దేవుని నామానికి స్తోత్రములు కలుగును గాక. ప్రియులారా, మీ అందరికీ నా వందనములు. యోహాను రాసిన రెండవ పత్రిక పదమూడు వచనాలు చూడకుండా ధ్యానం చేసుకుందాం. పెద్దనైన నేను ఏర్పరచబడినదైన అమ్మగారికి ఆమె పిల్లలకును శుభమని చెప్పి వ్రాయునది. నేనును నేను మాత్రమే గాక సత్యము నెరిగిన వారందరూ మనలో నిలుచుచు మనతో ఎల్లప్పుడూ ఉండు సత్యమును బట్టి మిమ్మును నిజముగా ప్రేమించుచున్నాను. సత్యప్రేమలో మన యందుండగా తండ్రి అయిన దేవుని యొద్ద నుండి తండ్రి యొక్క కుమారుడగు యేసుక్రీస్తు యొద్ద నుండి కృపయు కనికరము సమాధానము మీకు తో మనకు తోడగును. తండ్రి వలన మనకు కలిగిన ఆజ్ఞను పొందిన ప్రకారము నీ పిల్లలలో కొందరు సత్యమును అనుసరించి నడుచుకొనుట కనుగొని బహుగా సంతోషించుచున్నావు. కాగా అమ్మ, క్రొత్త ఆజ్ఞ రాసినట్టు కాదు కానీ మొదటి నుండి మనకు కలిగిన ఆజ్ఞనే వ్రాయుచు ఒకరినొకరు ప్రేమింపవలనని నిన్ను వేడుకొనుచున్నాను. మనం ఆయన ఆజ్ఞల ప్రకారం నడుచుటయే ప్రేమ. మీ మీరు మొదటి నుండి వినిన ప్రకారము ప్రేమలో నడుచు ప్రేమలో నడుచుకునవలననే అనున్నదే ఆ ఆజ్ఞ. యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చినని ఒప్పుకొనక వంచకులు అనేకులు లోకములో బయలుదేరి ఉన్నారు. క్రీస్తు బోధ అట్టివాడే వంచకుడును క్రీస్తు విరోధి అయి ఉన్నాడు. మేము మీ మధ్య నెరవేర్చిన కార్యములను చెడగొట్టుకొనక మీరు పూర్ణ ఫలము పొందిన పొందినట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. యేసుక్రీస్తు బోధయందు నిలిచియుండువాడు నిలిచియుండక దానిని విడిచి పరి ముందుకు సాగు ప్రతివాడును దేవుని అంగీకరింపని వాడు. ఆ బోధయందు నిలిచియుండువాడు తండ్రిని కుమారుని అనుసరించువాడు. ఎవడైనను ఆ బోధ ఈ బోధ తేక మీ మీ యొద్దకు వచ్చిన ఎడల వానిని మీ మీ ఇంట చేర్చుకొనవద్దు, శుభమని చెప్పను వద్దు. శుభమని వానితో చెప్పు చెప్పువాడు వాని దుష్క్రియలలో పాలివాడగును. అనేక సంగతులు మీకు వ్రాయవలసి ఉండి సీరాతోనూ కాగితముతోనూ వ్రాయు మనసు లేక మీ సంతోషము పరిపూర్ణమవునట్లు మిమ్మల్ని కలుసుకొని ముఖాము ముఖాముఖిగా మాట్లాడాలని నిరీక్షించుచున్నాను. ఏర్పరచబడిన ఏర్పరచబడిన ఈ సహోదరి పిల్లలు నీకు వందనములు చెప్పుచున్నారు. ఈ వాక్య భాగాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.